Hi friends, good evening to all of you. ఈరోజు నేను ఏ విషయం చెప్పాలనుకుంటున్నానంటే, మన మన పక్క నుండి మన యొక్క కష్ట నష్టాలు, మా ఇబ్బందులు తెలుసుకొని మన వాళ్ళ చుట్టాలు అవ్వచ్చు, మన అంతరంగికులు అవ్వచ్చు, మన ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైతే మన దాన్ని పక్కన నలుగురికి ప్రచారం చేస్తారో వాళ్ళకి శునకానందం అంటారు దాన్ని. దానివల్ల వాళ్ళకి వచ్చే లాభం ఏమి ఉండదు. కానీ ఏం జరిగిద్దంటే, వీడు ఏ విధంగా అయితే కష్టాలు నష్టాలు ఎదుర్కొన్నాడో తప్పులు చేసి, ఆ తప్పులు చేసడం వల్ల ఉన్నటువంటి వచ్చిన పాపం ఏదైతే ఉందో అది ఎవరైతే ఆ ఈ ఏదైతే వెనకబడిపోయాడో, ఏదైతే బాధపడుతున్నాడో ఆ వ్యక్తి గురించి పది మందికి ఎక్స్ప్లెయిన్ చేస్తారో వాళ్ళకి ఈ శాపంలో పది రెట్లు వాళ్ళకి చేరుకుద్ది అనమాట. ఇది నేను చెప్తున్న అంశం ఏంటంటే, నిజంగా మనలా మన పక్కనే ఉంటారనమాట. మన యొక్క యోగక్షేమాలు కోరుకునేటట్టుగా యాక్షన్ చేస్తారు మన దగ్గర. కానీ వాళ్ళకి మనం అంటే ఎప్పుడో మనసుల్లో మనకు వాళ్ళకన్నా మనం ఎక్కువ చదువుకున్నామని కానీ, లేకపోతే వాళ్ళకన్నా మనం ఎక్కువ ఉద్యోగం చేస్తున్నామని కానీ, వాళ్ళకన్నా మనం ఎక్కువ బాగున్నామని కానీ ఏడిసే వాళ్ళు ఉంటారు మనోళ్ళే. వాళ్ళ దగ్గర మనం ఏమి ఏమన్నా షేర్ చేసుకున్నారనుకోండి, వాళ్ళు ఇమీడియట్గా మళ్ళీ తీసుకెళ్ళి శుభ్రంగా పక్కన వాళ్ళందరికీ చెప్తూ ఉన్నాయి లేని అన్నీ చెప్తూ ఉంటారు అనమాట. కాబట్టి చుట్టాలు వెళ్ళకపోవటం కన్నా, చుట్టాల దగ్గర మన యొక్క కష్టాలు నష్టాలు చెప్పుకోవటం కన్నా నోరు మూసుకొని కూర్చోవటం అంత ఉత్తమమైన పని రెండోది లేదు. వాడు హెల్ప్ చేయకపోగా మన గురించి పది మందికి ప్రచారం పది రకాలుగా ప్రచారం చేస్తూ ఉంటారు అనమాట. అలానే మన స్నేహితులు కూడా అనుకుంటూ ఉంటాం, స్నేహితులు మన మంచోళ్ళు అనుకుంటూ ఉంటాం. కానీ ఈ రోజుల్లో నేను చూసిన విషయంలో అయితే స్నేహితులు కూడా నమ్మదగిన వ్యక్తులు ఎవరు కాదు. నేనైతే ఏం ఫీల్ అవుతున్నానంటే, మన వల్ల ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ఎవరంటే కట్టుకున్న భార్య. అదే భార్య వల్ల కదా నష్టం అయితే ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది భర్త. వీళ్ళిద్దరే వీళ్ళిద్దరు సరిగా ఉంటే కుటుంబంలో ఏ ఇబ్బందులు రావు. అలా కాదు కానీ మనం వీళ్ళు కాకుండా పక్కన వాళ్ళని నమ్మి పక్కన వాళ్ళకి అన్నీ చెప్పుకున్నాం అనుకో, వాళ్ళ దగ్గర మనం పలచనైపోతాం. అసలు నన్ను అడిగితే యాజ్ ఎర్లీ అసలు బయట ఎక్కువ స్నేహాలు ఉండటం కూడా అనవసరం. ఎందుకంటే స్నేహాల వల్ల మన టైం వేస్ట్, మన డబ్బులు వేస్ట్ అవుతాయి. మనం గురించి మళ్ళీ పది మందికి అనవసరంగా ప్రచారాలు చేస్తూ ఉంటారు అనమాట. మనం ఏమి సమాజాన్ని ఉద్ధరించలేము మనం కానీ, మనం మనం మనల్ని ఉద్ధరించుకుంటే చాలు. ఇది లోకం అలా ఉంది. కాబట్టి మిత్రులు మీరందరూ కూడా జాగ్రత్త పడండి. మీ అంశాలు ఎవరు బయట వాళ్ళకి షేర్ చేయబాకండి. అలా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you and all.